కనపడటం లేదు కాదమ్మా, కనపడని అవసరం లేదు. పెద్ద ఫోటో జూమ్ చేసి వెయ్యాలి, మళ్ళీ బుద్ధి రావాలి, మళ్ళీ వాడికి కాదు వాడు ఫ్రెండ్స్కి కూడా బుద్ధి రావాలి, వీళ్ళ నాన్న ఎలాంటి వాడో తెలిసి రావాలి. కనపడని అవసరం లేదు అని వేసి అంటే ఇతరులకు కూడా లెక్క, ఎవడు కనపడితే మా వాడిని తీసుకురాకండి అనవసరంగా, మీరే పోషించుకోండి. పెద్ద ఫోటో వేసి కింద రాయాలి, నాయన నువ్వు వెళ్ళిపోవడం మాకు బాధాకరమే, అయినా మేము సరిపెట్టుకున్నాం కాలక్రమంలో, నువ్వు ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం, నీ పేర పెట్టాలనుకున్న ఆస్తి మీ అన్నయ్య పేర పెట్టేశాం. ఆయుర ఆరోగ్య భోగభాగ్య అష్టైశ్వర్య అభివృద్ధి రస్తు అని ఒక ప్రముఖ పత్రికలో ప్రకటనిస్తే ఈ సన్నాసి సాయంత్రాన్ని తిరిగి వస్తాడు. ఎందుకంటే వీడికి మనం అక్కర్లేదు, ఆస్తి కావాలి. అయిపోయి ఆస్తి రాసేటప్పుడే వచ్చేస్తాడాయన. ఈ తెగింపు ఉండాలమ్మా ఇంటి యజమానులు, మొహమాటం లేకుండా చెబుతాం. అది మనకు లేదు. ఎందుకంటే అహంకారం మమకారం, మనం అందరం చాలా ఎలా ఆలోచిస్తామంటే వేదాంతం విషయంలో అహంకారం శత్రువు అంటే మీరు అందరూ అంగీకరిస్తారు, మమకారం శత్రువు అంటే అంగీకరించలేరు. మమకారం గొప్ప విషయం కాదమ్మా, అహంకారం కంటే పెద్ద శత్రువు మమకారం.